అందరికీ నమస్కారం. రీసెంట్గా ఎస్బీఐ ప్రొబేషనరీ ఆఫీసర్స్కి రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేసింది. ఈరోజు మనము ఈ వీడియో ద్వారా ఈ ఎస్బీఐ బి పిఓ జాబ్స్కి ఏ విధంగా అప్లై చేయాలి, ఎన్ని జాబ్స్ ఉన్నాయి, పీడబ్ల్యూడి వాళ్ళకి అంటే డిజబిలిటీ వాళ్ళకి ఎన్ని ఉన్నాయి, జనరల్ వాళ్ళకి ఎన్ని ఉన్నాయి, జా ఇంకా పూర్తి వివరాలు మనము ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాము. ప్రజెంట్ అయితే S B I plus B O B Bank of Baroda ఇవి రెండు కూడా నోటిఫికేషన్స్ రిలీజ్ చేసింది. సో ప్రజెంట్ ఈ వీడియో ద్వారా ఎస్బీఐ గురించి తెలుసుకుందాము. నెక్స్ట్ వీడియో ద్వారా బీఓబి గురించి తెలుసుకుంటాం. ప్రజెంట్ ఇప్పుడు ఎస్బీఐ వాళ్ళకైతే ఎస్బీఐలో ఎవరైతే జాబ్స్ కావాలనుకుంటున్నారో వాళ్ళకి మన ఏపీ తెలంగాణ వాళ్ళకి ఇద్దరికి కూడా ఎక్కువ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. కాబట్టి ఇద్దరూ కూడా తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలు ఎవరైతే బ్యాంక్ జాబ్ ఆస్పిరెంట్స్ ఉంటారో వాళ్ళందరూ కూడా ఎస్బీఐ పీఓ జాబ్స్కి అయితే అప్లై అయితే చేసుకోవచ్చును. సో ఎవరైతే గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసి ఉన్నారో ఏపీలోను తెలంగాణలోను ఎవరైతే బ్యాంక్ ఆస్పిరెంట్స్ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా ఈ ఎస్బీఐ పీఓస్ జాబ్కి అప్లై చేయవచ్చును. తర్వాత ఈ ఎప్పుడైతే ఎప్పుడు ఈ జాబ్ నోటిఫికేషను విడుదలైంది అంటే ఇరవై ఏడవ తేదీన విడుదలైంది. సో అప్లికేషన్ ప్రాసెస్ కూడా అంటే ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ కూడా మీరు ఇరవై ఏడవ తేదీ నుంచి తిరిగి పదహారు జనవరి రెండు వేల ఇరవై ఐదు వరకు అయితే మీరు అప్లై చేసుకోవచ్చు. మీకు రాత పరీక్షలు కూడా తెలంగాణ వారికి తెలంగాణలో ఉంటుంది, ఏపీ వాళ్ళకి ఏపీలోనే ఉంటుంది. మొత్తం ఎన్ ఎంతమందికి నోటిఫికేషన్ ఇచ్చారంటే సాధారణంగా అంటే జనరల్ వాళ్ళకి ఐదు వందల ఎనభై ఆరు ఖాళీలు, బ్యాక్లాగ్ వాళ్ళకి పద్నాలుగు ఖాళీలు అయితే ఇచ్చారు. దీనికి కావాల్సిన ఏజ్ ఎలిజిబిలిటీ ఎంత ఉండాలి అంటే ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల మధ్యలో ఉన్నవారు మాత్రమే ఈ ఎస్బీఐ పీఓ జాబ్స్కి అప్లై చేయగలరు. దీని తర్వాత ఖచ్చితంగా ఏదన్నా విశ్వవిద్యాలయం నుంచి ఖచ్చితంగా డిగ్రీ అయితే పాస్ అయి ఉండాలి. ఈ ఎస్బీఐ పీఓ జాబ్స్కి శాలరీ ఏ విధంగా ఉంటుందంటే నలభై ఒక్క వేల తొమ్మిది వందల అరవై రూపాయలు ఉంటుంది. దాంతోపాటు ఇతర బెనిఫిట్స్ అన్నీ బెనిఫిట్స్ మరియు అలవెన్సెస్ అన్నీ కూడా ఉంటుంది. ఈ పీఓ జాబ్స్కి అప్లై చేయాలంటే ఇరవై ఏడవ తేదీ డిసెంబర్ నుంచి పదహారు జనవరి వరకు అప్లై చేయాలి. కేటగిరీ వైజ్ ఎన్ని వ్యాకెన్సీస్ ఉన్నాయి అంటే టోటల్గా సిక్స్ హండ్రెడ్ వ్యాకెన్సీస్ ఉన్నాయి. ఇందులో రెగ్యులర్ వాళ్ళకి ఫైవ్ ఎయిటీ సిక్స్, బ్యాక్లాగ్ వాళ్ళకి ఫోర్టీన్ ఉన్నాయి. దివ్యాంగులకైతే ఆల్మోస్ట్ ఫిఫ్టీ ప్లస్ జాబ్స్ అయితే ఉన్నాయి. దివ్యాంగులు కూడా ఈ ఎస్బీఐ పీఓ జాబ్స్కి అప్లై చేసుకోవచ్చును.
ఈ ఈ యొక్క నోటిఫికేషన్ యొక్క షెడ్యూల్ ఏ విధంగా ఉంటుందంటే, ఎగ్జామ్ ప్రాసెస్ ఇవంతా ఎలా ఉంటుందంటే, మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవాలంటే ఇరవై ఏడు డిసెంబర్ నుంచి పదహారు జనవరి వరకు అప్లై చేసుకోవచ్చును. అదేవిధంగా ఈ డేట్ల మధ్యలోనే మీరు ఫీజు కూడా కట్టవలసి ఉంటుంది. తర్వాత మీరు మీరు ఫీజు కట్టేసిన తర్వాత మీకు కాల్ లెటర్స్ ఎప్పుడు వస్తుంది అంటే ఫిబ్రవరి మూడో వారంలో అన్న నాలుగో వారంలో అన్న మీకు ఈ కాల్ లెటర్స్ అన్నది రావడం జరుగుతుంది. తర్వాత ప్రిలిమినరీ ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుందంటే మార్చి నెల ఎనిమిదవ తేదీ పదహైదవ తేదీ ఉండవచ్చును. దీని తర్వాత మీకు ఈ ప్రిలిమినరీ ఎగ్జామ్ పాస్ అయిన వాళ్ళకి రిజల్ట్ ఎప్పుడు డిక్లేర్ చేస్తారంటే ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదున రిజల్ట్ అయితే డిక్లేర్ చేస్తారు. దీని తర్వాత మెయిన్ ఎగ్జామ్స్ ఎట్లుంటాయి అంటే మీకు ఏప్రిల్ రెండో వారంలో మీకు డౌన్లోడ్ చేసుకోవచ్చు మెయిన్ ఎగ్జామ్ కాపీ. దాని తర్వాత ఎగ్జామ్ వచ్చి ఏప్రిల్లో కానీ మేలో కానీ ఖచ్చితంగా మెయిన్ ఎగ్జామ్ అయితే ఉండే అవకాశం అయితే ఉంటుంది. దీని తర్వాత ఈ ప్రిలిమినరీ ఎగ్జాము, మెయిన్ ఎగ్జాము రెండు క్లియర్ చేసిన తర్వాత ఫేజ్ త్రీలో సైకోమెట్రిక్ టెస్ట్ ఉంటుంది. ఈ సైకోమెట్రిక్ టెస్ట్ మే కానీ జూన్లో కానీ ఉండవచ్చును. అదేవిధంగా సైకోమెట్రిక్ టెస్ట్ కూడా పాస్ అయిన తర్వాత మీకు ఇంటర్వ్యూ కానీ గ్రూప్ డిస్కషన్స్ ఉంటాయి. ఇవి కూడా మీకు మేలో కానీ జూన్లో కానీ ఉంటుంది. S C, S T, B C and P W D candidates దివ్యాంగులకి exam ముందు కూడా వీళ్ళకి ప్రీ ఎగ్జామినేషన్ ట్రైనింగ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ ప్రీ ఎగ్జామినేషన్ ట్రైనింగు జనవరి ఫిబ్రవరి నెలల్లో కూడా ఉండవచ్చును. మీకు దీని గురించి పూర్తి వివరాలు కావాలంటే మీరు ఎస్బీఐ ఎస్బీఐ వారి అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళినట్లయితే మీకు నోటిఫికేషన్ గురించి కంప్లీట్గా తెలుసుకోవచ్చును. మీకు నోటిఫికేషన్కి సంబంధించి లింకు, దీనికి అప్లై చేయడానికి సంబంధించిన లింకు నేను మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. మీరు అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి నోటిఫికేషన్ చూసి కంప్లీట్గా చదివిన తర్వాత దీనికైతే అప్లై చేసుకోవచ్చును. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇతర బ్యాంక్ ఆస్పిరెంట్స్కి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you very much.